సో యా ప్లీజ్ ఆ ఎవరు తీర్చలేరు మా కానీ ఆ కొంత సహాయం వీళ్ళు చేయాలి అని ముందుకు రావడం చాలా చాలా మంచి విషయము అండ్ చంద్ వన్ హెవ్ సంథింగ్ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం అండ్ అందరికీ తెలిసిందే రీసెంట్గా ఫిష్ వెంకట్ గారు అమ్మ అంటే చాలామంది ఓదరుస్తారు కానీ ఆ మనిషి లేని లోటు మేము తీర్చినాం బట్ అంటే సారీ ఫర్ ద డిలే ఇది చాలామందికి తెలియని విషయం ఏంటంటే మేము ఆయన ఉన్నప్పుడే అనుకున్నాము ఇద్దామని చెప్పేసి బట్ కొన్ని కారణాల వల్ల లేట్ అవ్వటం అది చివరికి ఇప్పుడు వాళ్ళ వైఫ్కి ఇవ్వటం కూడా కొంచెం బాధగా ఉన్నా కూడా అది మీకు ఉపయోగపడుతాయి అని మా ఉద్దేశం అండ్ అనుకోకుండా ఫిష్ వెంకట్ గారి దగ్గర నుంచి మేము ఒక చిన్న గ్రూప్ ఒకటి స్టార్ట్ చేసాం మా యాంకర్స్ అందరం కలిసి యాంకర్స్ హెల్పింగ్ హ్యాండ్ అని చెప్పేసి సో అందరిని అడిగినప్పుడు వాళ్ళకి ఎంత తోస్తే అంత వాళ్ళు ఇచ్చారు అంటే అమౌంట్ పర్టికులర్గా ఎంత అమౌంట్ అని చెప్పకపోయినా ఒక పదివేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు ఒక ఐదు వందలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు మూడు వందలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు ఐ థింక్ అంటే హెల్ప్ చేయాలి అని నేను అడగగానే ఇచ్చిన మా యాంకర్స్ అందరికీ కూడా నిజంగా రియల్లీ థ్యాంక్ యూ సో మచ్ మేము ఇలాగే ముందు ముందు ఇది ఇలాగే కంటిన్యూ అయ్యి ఇంకా మాలో మాకు కానీ లేకపోతే బయట కానీ లేకపోతే ఎవరికైనా కూడా హెల్ప్ కావాలంటే మేము ఎప్పుడు ఉంటామని చెప్పేసి చెప్తున్నాను ఎనీవే థ్యాంక్ యూ సో మచ్ యాంకర్స్ అందరికీ మా వాళ్ళందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ గీత గారు థ్యాంక్ యూ అండ్ ఈ స్టేజ్ ఇచ్చిన పెళ్ళిలో పెళ్ళి సినిమా టీం అందరికీ కూడా అండ్ పిఆర్కి అండ్ స్పెషల్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ చందు అండ్ ఆల్ అందరూ కి వేదిక మీద ఉన్న ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉన్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం థ్యాంక్ యూ సో మచ్ అమ్మ థ్యాంక్ యూ అండ్ యెస్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ సో మచ్ మీడియా ఫర్ యువర్ సపోర్ట్ అండ్ ఎస్ ఇంకా చాలా కంటెంట్ వస్తుంది ఈ సినిమాకి